నా చిన్న విన్నపముగా ర్యాలీ నిర్వహించాలి సార్ అంటే వెంటనే మనకు స్పందించి ఆయన మనకు ఈ ప్రొద్దుటూరుకు ముఖ్య అతిథిగా వచ్చి ఈ ర్యాలీకి విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన ఆపరేషన్ సింధూర్ ఇలాంటి యుద్ధాలు ఎన్ని వచ్చినా మన నరేంద్ర మోడీ గారు ఉన్నంత వరకు మన దేశ ప్రతి ప్రజలు కూడా ఇంటిలో నిద్రపోవచ్చు. ఎందుకంటే ఆయన అంత గట్టిగా కష్టపడి మన దేశానికి వెన్నెముకలాగా ప్రతి ఒక్కరికి స్ఫూర్తి నింపుతూ ఆయన ఆదర్శంగా మనం ముందుకు తీసుకొని ఇలాంటి ర్యాలీలు చేస్తూ ఆయనకు మద్దతుగా మనం నిలబడినచో ఖచ్చితంగా మనము ప్రశాంతంగా మన ఇంట్లో నిద్రపోవచ్చు. ఈ రోజు ఈ ర్యాలీ నిర్వహించడానికి కారణం మోడీ గారికి, దేశ సైన్యానికి మద్దతుగా ఇక్కడ వచ్చినటువంటి నాయకులు విజయ్ గారు, మేడం లక్ష్మీదేవి మేడం, జయలక్ష్మి మేడం గారు, నరేంద్ర గారు, అన్న మనకు అటెండ్ కాలే ప్రదీప్ అన్న గారు మనకు ఇక్కడ ఆయన వెనుకుండి ఏదో మీటింగ్ అనివార్య కారణం వల్ల రాలేదు. ఆయన కూడా ఆయన సహకారం మనకు అందించినందుకు ప్రదీప్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు మన జిల్లా అధ్యక్షుల వారు జంగిటి వెంకట సుబ్బారెడ్డి గారు కొన్ని మాటలు మనకు మనస్ఫూర్తిగా మనకు వినిపించవలసిందిగా విజ్ఞప్తి సార్.
भारत माता की, भारत माता की, भारत माता की। పహల్గాం దాడి తర్వాత భారతదేశ నడిబొడ్డులో భారతదేశ సైన్యం యొక్క శక్తిని చాటినటువంటి నరేంద్ర మోడీ గారికి మరియు ఇంటర్నల్ బార్డర్ సెక్యూరిటీ, ఇంటర్నల్ అంటే మన పోలీస్ వ్యవస్థ, మన దేశంలో మన ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ మరియు బార్డర్లో మనకు త్రివిధ దళాలు ఏవైతే మూడు దళాలు ఉన్నాయో, సైన్యము, నేవీ, ఎయిర్ ఫోర్స్, మూడు దళాలకు మరియు ప్రధానమంత్రి మోడీ గారికి సంఘీభావంగా నేడు ప్రొద్దుటూరు పట్టణంలో ర్యాలీ చేస్తున్నాం. పహల్గాంలో ఏం జరిగింది? పహల్గాంలో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో భారతదేశంలో చొరబడి అమాయక ప్రజలైనటువంటి అక్కడికి పోయినటువంటి యాత్రికులను మతం పేరుతో, అంటే ఏ మతం అని అడిగి వాళ్ళ భార్యల ముందరనే భర్తలను, కొడుకుల ముందరనే తండ్రులను చంపి మీ మోడీ గారికి చెప్పుకోండి అనేంత ఉన్మాదంతో ప్రవర్తించిన తర్వాత అదే మన సింధూరం కోల్పోయినటువంటి మహిళలు మోడీ గారికి చెప్పారు, అయ్యా, కొంతమంది ఉగ్రవాదులు మన దేశంలోకి చొరబడి మన యొక్క ఆడపడుచుల యొక్క సింధూరాన్ని తొలగిస్తూ ఉన్మాదంగా ప్రవర్తిస్తున్నారు అని. అప్పుడు నరేంద్ర మోడీ గారు ఈ 2 గంటలలోనే పాకిస్తాన్ యొక్క
మూడు బండ్లు వచ్చినా. ఏం చేస్తాం ఇంకా?
11 ఉగ్ర స్థావరాలను కేవలం ఇద్దరే ఇద్దరు నారీమణులతో, కేవలం ఇద్దరే ఇద్దరు నారీమణులతో, సోఫియా గారు, సింగ్ గారు, కేవలం ఇద్దరే ఇద్దరు నారీమణులతో పాకిస్తాన్కు మా యొక్క మొత్తం సైన్యం మీకు అవసరం లేదు, ఎవరైతే మా భారతదేశంలోకి చొరబడి మా ఆడపడుచుల యొక్క సింధూరాన్ని తొలగించారో అదే ఆడపడుచులు మీకు ఇద్దరు చాలు మీ యొక్క పాకిస్తాన్ నాశనం చేయడానికి. అంటే ఒక పాకిస్తాన్కే కాదు, ఆడ ఒక వార్నింగ్ ఇచ్చింది ఆయన. పాకిస్తాన్కు మద్దతు తెలుపుతున్నటువంటి టర్కీకి కావచ్చు, చైనాకు కావచ్చు, ఇంకా ఏదైనా అభివృద్ధి చెందినటువంటి దేశాలు, ఏ దేశాలైతే భారతదేశ అభివృద్ధిని ఓర్చుకోలేకపోతున్నాయో, అమెరికా కావచ్చు, బ్రిటన్ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, ఏ దేశమైనా సరే, మీకందరికీ మా దేశం యొక్క ఆయుధ సంపత్తి ఏ విధంగా ఉంది, మా సైనికులు ఏ విధంగా ఉన్నారు, మా భారతదేశ పౌరులు ఏ విధంగా మా భారతదేశ సైన్యానికి మద్దతుగా ఉన్నారని తెలపడం కోసం ఆపరేషన్ సింధూర్ పేరుతో, ఒకటి గమనించారో లేదో, ఆపరేషన్ సింధూర్లో ఒక ఓలో మొత్తం సింధూరాన్ని నింపి అదే ఓలోనే మరొక కొంతవరకు రెడ్ గుర్తును ప్రకటించారు. అంటే మా ఆడపడుచుల యొక్క సింధూరాన్ని తొలగిస్తే మీ పాకిస్తాన్ కావచ్చు, వేరే దేశం కావచ్చు, ఎవరైనా ఉగ్రవాదులు చొరబడితే అదే సింధూరము ధరించినటువంటి మా ఆడపడుచుల ద్వారానే మీ రక్తం కళ్ళజూస్తామని తెలియజేయడమే మన ఆపరేషన్ సింధూర్ యొక్క ముఖ్య ఉద్దేశం. భారతదేశ సార్వభౌమాధికారాన్ని కానీ, భారతదేశంలో ఎవరి మీద అయినా ఎక్కడైనా దాడి చేస్తే భారతదేశ సైనికులు ఏ విధంగా స్పందిస్తారు, భారతదేశ పౌరులు ఏ విధంగా మా భారతదేశాన్ని కాపాడుకుంటారు అని కేవలం కొద్ది గంటల్లోనే వాళ్ళకు చేసి చూపించారు. దీంట్లో మూడు అనే పదం ఎక్కువగా కనిపిస్తుంది. మన భారత జాతీయ పతాకానికి మూడు రంగులు. ఆపరేషన్ సింధూర్ చేపట్టడానికి ముఖ్యమైన కారకులు ముగ్గురు. వాళ్ళు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు మరియు అజిత్ దోవల్ గారు. అలాగే ముగ్గురు నారీమణులు ఉన్నారు ఇక్కడ. సోఫియా గారు, సింగ్ గారు మరియు మన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు. అంటే మూడు అనే పదం వినపడితే మీకు మాడు పగులుద్ది అని పాకిస్తాన్కు ఏ విధంగా బుద్ధి చెప్పారంటే, ఇప్పట్లో పాకిస్తాన్ అనే దేశము లేచి నిలబడ్డానికి కూడా దాదాపుగా ఒక 10 ఏళ్ల సమయం పడేంతగా, అంటే ఓన్లీ కేవలం ఉగ్ర స్థావరాలనే కాదు ఆయన నాశనం చేసింది, వాళ్ళ యొక్క విమాన రేడార్ వ్యవస్థను, ఎయిర్ బేస్లను అన్నింటినీ నాశనం చేసేసి ఎవరైనా భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, వందే మాతరం.